మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టినా కానీ ప్రజలు శాంతించినట్టుగా అనిపించడం లేదు. ప్రజలు ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడమే కాదు, తిరస్కరించారు కూడా. చాలా ఈసడించుకునే స్థాయికి వచ్చింది. brs party మీద వ్యతిరేకత తీవ్ర స్థాయిలో కనబడ్డది, చాలా తీవ్రంగా కనబడ్డది. మనకు ఉత్తర తెలంగాణలో మోస్తరుల మిక్స్డ్ ఫలితాలు కనపడ్డా, దక్షిణ తెలంగాణలోకి వచ్చేసరికి జిల్లాలకు జిల్లాలు 4 జిల్లాలు మొత్తం congress కంచుకోటగా మారినాయి. ఇక్కడ అభ్యర్థులు గెలిచిన తీరు కూడా ఒక్కొక్కరు 40, 50, 60, 70 వేలు లీడింగ్తో గెలిచారు. అంటే అంతటి ప్రజా వ్యతిరేకత brs party కట్టుకున్నది, మూట కట్టుకున్నది. సో ఇప్పుడు brs party ఇంతటితోటి ఓడగొట్టిర్రు, ఇప్పుడు తెలంగాణ ప్రజలు శాంతించినట్ట అంటే అట్లా కనబడడం లేదు. బీఆర్ఎస్ ఓటమితోటే ప్రజలు శాంతించడం లేదు. congress పార్టీ లేదా ఇక్కడ ఏర్పడ్డటువంటి ప్రభుత్వము వాళ్ళకి ఇంకేదో శిక్ష వేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కనబడుతుంది. కేవలము వారిని ఓడగొట్టినంత మాత్రాన తెలంగాణ ప్రజలు శాంతించడం లేదు. వాళ్ళు చేసిన తప్పిదాలను ఒక్కొక్కటి బయటికి గుంజాలి, ప్రజల్లోకి పోవాలి, వాళ్ళ తప్పులు వాళ్ళ మెడకేసి శిక్షించాలి, అప్పుడు కానీ శాంతిస్తారు అనే భావన బయట కనపడుతుంది. congress ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులేస్తున్నట్టుగా కనబడుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎస్టాబ్లిష్ చేసుకుంటూ పోతున్నారు. కాళేశ్వరం మొన్నటిదాకా అది ఒక మహత్యంగా గుప్పిట మూసిపెట్టిండు. ఆయన మందిని పోనీయడు, ఈయన టూరిస్ట్ బస్సులనే తీసుకుపోతాడు, అవసరమైన స్టేట్మెంట్స్ వస్తాయి, కానీ అదో గొప్ప మహత్యం అని చూపించిండు. ఇప్పుడు అది ఓపెన్ అయింది. మేడిగడ్డ దగ్గర పిల్లర్లు కూలిపోయినాయి, పిల్లర్లు డ్యామేజ్ అయినాయి. సో ఆ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ బ్యారేజ్ ఇవే కాకుండా టోటల్గా kcr చేసినటువంటి భారీ ప్రాజెక్టులన్నీ ఉన్నాయి కూడా నిపుణుల సలహా లేకుండా ఏకపక్షంగా ఏదో ప్రయోజనాలను ఆశించి చేసిందని భావిస్తున్నారు. ఒక కాళేశ్వరం కానీ, యాదాద్రి టెంపుల్ కానీ, యాదాద్రి థర్మల్ ప్రాజెక్టు కానీ, సెక్రటేరియట్ భవనం కానీ, ప్రగతి భవనం కానీ ఇవన్నీ ఇమీడియట్గా అవసరం లేని పనులు. కానీ మొత్తం తీసుకొచ్చి 7 లక్షల కోట్ల కుప్పబోసిపోయింది. సో ఈ కోపం ప్రజల్లో బాగా ఉన్నది. అందుకని బీఆర్ఎస్ పార్టీని, kcrని గద్దె దించడంతో కాదు, వాళ్ళు చేసినటువంటి తప్పులకు దోషులుగా నిలబెట్టి శిక్షలు కూడా వేస్తే తప్ప అప్పుడు ప్రజలు శాంతించరేమో అనిపిస్తుంది.